శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత మిత్రులారా, శ్రీ భాగవత కథాసుధలు అనే శీర్షిక ద్వారా పోతనామాత్య విరచితమైనటువంటి శ్రీమద్భాగవతాన్ని ధారావాహిక ప్రవచన కార్యక్రమం ద్వారా తెలుసుకోవడానికి చేసే ప్రయత్నమే ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. శ్రీ భాగవతం యొక్క విశిష్టతను తెలిపే ఒక గొప్ప శ్లోకం ఉంది సంస్కృత భాగవతంలో. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృత ద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకా. శ్రీమద్ భాగవతం అనేది వేదములు అనేది కల్పవృక్షమునకు పండిన ఫలం. అందరి ప్రతి పదము అమృత రసమయం. శ్రీ శుకమహర్షి యొక్క ముఖారవిందము నుండి జాలువారిన ఈ భాగవతం ఇంకా పరమానందదాయకం. కనుక రసజ్ఞులైన ఓ మహానుభావులారా, ఈ భాగవత కథామృతమును తనివి తీరా జుర్రుకొని ముక్తిని పొందండి. భూలోకంలో ఈ కథాసుధలు సులభంగా లభిస్తున్నాయి. భాగవతం ఒక మోక్ష శాస్త్రం, అది ఒక ముక్తి శాస్త్రం. భాగవతం తత్వశాస్త్రం, భాగవతం ధర్మశాస్త్రం. కలియుగంలో మానవుడు భక్తి ద్వారా, భక్తి శ్రద్ధలతో ఈ భాగవతాన్ని చదివినా వినినా ముక్తి లభిస్తుంది. ఈ భాగవతం శ్రీమన్నారాయణుని లీలావతార విశేషములను వర్ణిస్తోంది. భాగవతుల కథలు, భాగవత ధర్మములు విశేషముగా ప్రవర్తిస్తోంది. భక్తి జ్ఞాన వైరాగ్యముల యొక్క అందమైన సమాహారమే శ్రీ భాగవతం. ఈ భాగవతం మనకి ఎలా లభించింది, లోకంలో ఎలాగా ఇది ఆవిర్భవించింది, ఏ సందర్భంలో ఏ నేపథ్యంలో ఇది సంభవించింది అనే విషయాన్ని తెలుసుకోవడానికి కొంచెం కథాభాగంలోకి వెళదాం. ఒకానొక సమయంలో సరస్వతీ నదీ తీరాన ఉన్న ఆశ్రమంలో వేదవ్యాస మహర్షి చింతాక్రాంతుడై ఉన్నాడు. ఆయన మనస్సులో ఏదో ఆవేదన ఉన్నది, ఒక విధమైనటువంటి నిరాశ, ఒక విధమైనటువంటి ఆలోచన ఉన్నది. ఎన్నో చేశాను, ఎన్నో తపస్సులు చేశాను, బ్రహ్మసూత్రాలు రచించి ఇచ్చాను, వేదములు విభజించాను, ఋక్ యజుస్ సామ అథర్వణ వేదములుగా విభజించి నలుగురు శిష్యులకి బోధించి వారి ద్వారా లోకమంతా వ్యాప్తి చెందడానికి ప్రయత్నం చేశాను. పైలుడు ఋగ్వేదాన్ని, జైమిని సామవేదాన్ని, వైశంపాయనుడు యజుర్వేదము, సుమంతుడు అథర్వణ వేదము, ఈ వేదములని తమ తమ శిష్యుల పరంపర ద్వారా శాఖోపశాఖలుగా విస్తరింపచేసి లోకంలో విస్తరింపచేయాలని ప్రయత్నం చేశాను. మహాభారతం అనే పంచమ వేదాన్ని కూడా రచించాను. ఇంకా ఎన్నో ఇచ్చాను, ఎన్నో రచించాను, అష్టాదశ మహాపురాణాలు రచించాను. అయినా సరే లోకానికి ధర్మాన్ని అందించడంలో ఏదో లోపం జరిగిందని భావిస్తున్నాను అని చింతాక్రాంతుడై ఉన్న సమయంలో నారద మహర్షి వీణ వాయిస్తూ, హరినామస్మరణ చేస్తూ, నారాయణ సంకీర్తన చేస్తూ అక్కడ ప్రత్యక్షమయ్యారు. నారద మహర్షి ఎప్పుడు ఎక్కడికి వచ్చినా ఏదో ఒక గొప్ప ప్రయోజనం ఉంటుంది, దాని వలన లోకోపకారం జరుగుతుంది. పూర్వం వాల్మీకి మహర్షికి వచ్చిన సందేశాలను తీర్చి శ్రీ రామాయణాన్ని రచించే విధంగా ఆయనకి సంక్షేప రామాయణం చెప్పి రామాయణ మహాకావ్యం లోకానికి వచ్చే విధంగా నారదుని వలనే సంభవం జరిగింది. అదేవిధంగా మార్కండేయునికి తపస్సు చేయడం, తర్వాత ధ్రువునికి ఉపదేశం చేయడం, ఇలాంటి ఎన్నో ఉపకారాలు నారదుని వలన జరిగాయి. ఇప్పుడు కూడా ఆయన ఆగమనం వలన లోకానికి ఏదో మహోపకారం జరగబోతోందని సూచనప్రాయంగా మనకు తెలుస్తుంది. ఆ నారద మహర్షి చింతాక్రాంతుడైనటువంటి వ్యాస మహర్షిని చూసి, పలకరిస్తున్నారు. దాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవీవు చెలించి చెల్లరే కాతరుకైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజ. ఓ వేదవ్యాస మహర్షి, పరాశరుని కుమారుడైన ఓ మునీంద్ర, నీవు పురాణ ప్రపంచ నిర్మాణంలో బ్రహ్మ వంటి వాడి. మహాభారతం అనే పంచమ వేదాన్ని లోకానికి అందించావు. వేదాలలోని శబ్దాల అర్థం గ్రహించిన వాడు, కామం మొన్నకు అంతఃశత్రువులను జయించిన వాడు, పరబ్రహ్మ తత్వాన్ని నిర్ణయించిన వాడు, యోగులలో శ్రేష్ఠుడవు, వినయ సంపన్నుడవు. ఇటువంటి నీవు మనస్థైర్యం కోల్పోయి పిరికివానిలా విచారించడానికి కారణం ఏమిటయ్యా? నాకు చెప్పు, చాలా ఆశ్చర్యంగా ఉందే అని నారదుడు ప్రశ్నించారు. ఆయన అప్పుడు వేదవ్యాస మహర్షి తనలోని బాధనంతని తెలియజేసి, దీనికి కారణం నాకేం తెలియటం లేదు, నీవే అన్ని విషయాలు తెలుసున్నవాడు గనక నారద మునీంద్ర, నీకు తెలియరాని ధర్మం అంటూ ఏమీ లేదు. పెక్కు విషయాలు పరిశీలించి చూసిన వాడు నాలో ఏర్పడిన ఈ కొరతకి కారణమేమిటో నీవే దయతో వివరించి చెప్పమని ప్రార్థించాను. అప్పుడు నారద మునీంద్రుడు చెప్తున్నారు, హరినామస్తుతి సేయు కావ్యము సువర్ణాంభోజహంసావళి సురుచిభ్రాజితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుగొందు. శ్రీ హరినామ స్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితంబయ్యు శ్రీకరమై ఉండదయోగ్య దుర్మద నదత్కాకోల కర్తాకృతిన్. అయ్యా వేదవ్యాస మహర్షి, మానస సరోవరం బంగారు పద్మాలతో హంసల గుంపులతో ఎప్పుడూ నిండి ఉంటుంది. శ్రీ హరినామ మహిమను వర్ణించే కావ్యం, ఆ గ్రంథం స్వచ్ఛమైన మానస సరస్సులా ఉంటుంది. హరినామ సంకీర్తన లేని గ్రంథం ఎన్ని విచిత్రార్థాన్విత విచిత్రములైన పదములతో కూడి ఉన్నదైనా శోభాకరం మాత్రం కాదు. అది పొగరుతో కూస్తున్న నల్ల కాకులతో కూడుకొని ఉపయోగించడానికి పనికిరాని మురికి గుంట లాంటిది అని చెప్తూ, ఓ వ్యాసమునీంద్ర, నీవు ఎన్నో ధార్మిక విషయాలు చెప్పావు, కానీ అందులో విష్ణు కథలు విస్తారంగా చెప్పలేదు. అక్కడక్కడ కొంచెం కొంచెం మాత్రమే చెప్పావు. వాసుదేవుని సగుణాత్మక సద్గుణ మహిమలను వర్ణిస్తే తప్ప ఎన్ని ధర్మాలను ఉదాహరణతో చెప్పినా భగవంతుడు సంతసించడు. నీకు ఈ మనోవేదన రావడానికి కారణం హరినామ సంకీర్తనం సమగ్రంగా చేయకపోవడం వల్లే సుమా అని నారద మహర్షి ప్రవచిస్తున్నారు. ఇంకా చెప్తున్నారు, అపశబ్దంబుల కూడియున్ హరి చరిత్రాలాపములు సర్వపాప పరిత్యాగము చేయు కావున హరిన్ భావించుచున్ పాడుచున్ జపములు చేయుచు వీనులన్ వినుచు అశ్రాంతంబు కీర్తించుచున్ తపసులు సాధులు ధన్యులౌదురు కదా తత్వజ్ఞ చింతింపుమా. ఓ ద్వైపాయన మహర్షి, నీవు భగవంతుని తత్వం బాగా తెలిసినవాడు. శ్రీహరి యొక్క అనంత కళ్యాణ గుణ సంపన్నుడు. శ్రీహరి అనంత కళ్యాణ గుణ సంపన్నుడు కదా, ఆయనను ఎట్లా వర్ణించగలం? స్తుతించే సమయంలో అపశబ్దాలు దొర్లుతాయేమో అనే శంక అవసరం లేదయ్యా. అపభ్రంశ శబ్దాలతో కూడుకున్న వాక్యాలతో ఉన్న హరిచరిత్ర, హరినామ స్మరణ సర్వ పాపాలను హరింపం చేస్తుంది. సర్వ పాపాలు పటాపంచలవుతాయి. కాబట్టి సజ్జనులైన భక్తులు, యోగీశ్వరులు ఆ విష్ణువునే మనస్సులో ఎప్పుడూ తలపోస్తూ ఉంటారు. ఆయన లీలలనే గానం చేస్తూ ఉంటారు. ఆయన నామాన్నే జపిస్తూ ఉంటారు. ఆయన గాథలను నిరంతరం శ్రవణం చేస్తూ ఉంటారు. నిత్యం ఆయనను కీర్తిస్తారు. ఈ విధంగా వారు తమ జన్మలను సార్థకం చేసుకుంటారయ్యా. ఒక్కసారి సావధానంగా ఆలోచించు అని నారద మహర్షి వేదవ్యాసుల వారికి తెలియచేస్తున్నారు. ఏదో విష్ణు సహస్రనామమో లలితా సహస్రనామమో మనం పఠిస్తున్నామనుకో, పారాయణం చేస్తున్నాం. ఎక్కడైనా ఒక అపశబ్దం దొర్లినా దాని వలన పాపమేం రాదు. ఎందుకంటే అవి హరినామ స్తుతి, భగవంతుని యొక్క నామాన్ని భగవంతుని కీర్తించేటువంటి స్తోత్రములు. అదే విధముగా హరినామ స్తుతి చేసే కావ్యాలు రచించాలి. అవి చేస్తే అందులో అక్కడక్కడ అపశబ్దాలు ఉన్నా సరే అవి దోషం కాదు. ఎందుకంటే పాపాలన్నింటినీ పటాపంచలు చేస్తాయి. అందువలన అటువంటి కావ్యాన్ని నీవు రచించాలి. దాని వలన హరి యొక్క లీలా విశేషాలన్నీ లోకానికి తెలుస్తాయి. జ్ఞానం అనేది ఒక నిష్కర్మతా రూపం, నిరుపాధికము, అంటే ఉపాధి లేనిది. జ్ఞానం కలిగిన సమయంలో సమస్త కర్మల నుంచి విముక్తి ఏర్పడుతుంది.
ఉపాధి భావం కూడా తొలగిపోతుంది. అంటే తాను శరీరం అనే భావం తొలగిపోతుంది. అయినా జ్ఞాని ఇంకా దేహత్యాగం చేయడు. ప్రారబ్ధం పూర్తయ్యే వరకు జీవించే ఉంటాడు. కానీ ఆ సమయంలో చేసిన కర్మల యొక్క ఫలం మాత్రం అతనికి అంటదు. అతడు తర్వాత జీవన్ముక్తుడైన వాడు దేహ విదేహ విముక్తుడవుతాడు ఆయుర్దాయం తీరిపోయాక. ఈ కర్మలు అనేవి రెండు రకాలు: కామ్యకర్మలు, నిష్కామ కర్మలు. ఏ కర్మలైతే ఈశ్వరునికి సమర్పిస్తామో ఆ కర్మ మాత్రమే ఉత్కృష్ట కర్మ అవుతుంది. కారణం, దైవం కర్మఫల ప్రదాత కాబట్టి. భగవంతునికి సమర్పించే కర్మలో ఎక్కడైనా లోపం ఉన్నా అది తొలగిపోతుంది. భగవద్భక్తి లేని జ్ఞానం శుష్క జ్ఞానం, భక్తి లేనట్టి వాక్కులు తార్కిక వాక్కులు, భక్తి విరహితమైన కర్మ దుష్కర్మ, భక్తి లేని జ్ఞానం, వాక్కు, కర్మ ఎంత గొప్పవైనా అవి నిరర్థకాలు. సామాన్య మానవులకి మనం కామ్యకర్మలపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. వారు చేయవలసిన ధర్మాలేవో చెప్పి శాసించడం వేదవ్యాస మహర్షి నీ వంటి వానికి తగదు. ఎందువలనంటే మూఢులు అదే ప్రధానమనుకుంటారు, కామ్యకర్మలకే అలవాటు పడిపోతారు. అప్పుడు వారు పరమార్థాన్ని మర్చిపోతారు. కాబట్టి వారి బుద్ధి పెడదారి పట్టకుండా తత్వోపదేశ దృష్టి కలవాడవై జ్ఞానాన్ని అందించి వారి తాపత్రయ బాధలు నివారించమని చెప్పి నారదుడు ఇంకా బోధిస్తున్నారు. ఈ ప్రపంచమంతా విష్ణుమయం. ఈ విశాల విశ్వంలో విష్ణువు కన్నా భిన్నమైంది ఏదీ లేదు. భగవంతుని సంకల్పం వలనే సృష్టి స్థితి సంహారాలు ఏర్పడుతున్నాయి. ఓ వ్యాస మహర్షి, నీవు అన్నీ తెలిసినవాడవే. ఈ విషయాన్నంతా అక్కడక్కడ మహాభారతంలో వివరించావు కూడా. విశ్వ కళ్యాణం కోసం శ్రీహరి అంశతో అవతరించిన వాడు. మహావైభవంగా గోవిందుని యొక్క లీలా విశేషములను వర్ణించు. మానవునికి ఉండే పాండిత్యము, వేదాధ్యయనము, దాతృత్వము, ధర్మానుష్ఠానము, తపస్సు, ధైర్యము, సంపద ఇవన్నీ పరిపూర్ణ ఫలం. ఇవన్నిటికీ పరిపూర్ణ ఫలం ఏమిటంటే, వీటన్నిటికన్నా పరిపూర్ణ ఫలం పవిత్ర కీర్తనుడైన పద్మనాభుని స్తుతించడమే అని బోధిస్తూ తన పూర్వజన్మ వృత్తాంతం అంతా తెలియజేశారు. చేసి భాగవతాన్ని రచించమని వేదవ్యాస మహర్షిని ప్రేరేపించి వారిని ఆ కార్యక్రమంలో నిమగ్నమయ్యేటట్టు చేసి తాను నిష్క్రమించారు. ఈ భూమండలంలో ఏ మానవుడు ఏ గ్రంథంలోని విషయాన్ని శ్రవణం చేసినంత మాత్రం చేతనే శ్రీ మహావిష్ణువుపై అచంచలమైనటువంటి భక్తి కలిగి భవబంధాలు తొలగిపోతాయో అట్టి సమస్త లోక కళ్యాణప్రదమైన భాగవతం అనే మహాగ్రంథాన్ని వ్యాస మహర్షి ఎంతో నేర్పుతో రచించి తన పుత్రుడైనటువంటి శుకమహర్షికి బోధించారు. అష్టాదశ పురాణాలు రోమహర్షునికి బోధించారు. కానీ ఈ భాగవతం మాత్రం శుకమహర్షికే బోధించారు. ఆ శుకమహర్షి ద్వారా పరీక్షిత్ మహారాజుకి ఈ భాగవత ప్రవచనం, భాగవత శ్రవణం భాగ్యం కలిగింది. అది ఎలా కలిగిందో మున్ముందు తెలుసుకుందాం. నిగమములు వేయి చదివిన సుగమములు కావు ముక్తి భగవత్వముల్ సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా. సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్తున్నారు. వేల కొలది వేదశాఖలన్నిటినీ అధ్యయనం చేసిన ముక్తి సంపద సులభంగా లభించేది కాదు. కానీ భాగవత సంహితను అభ్యసిస్తే కైవల్యం సులభంగా లభిస్తుంది అని సూత మహర్షి బోధించారని భాగవతం మనకి తెలియజేస్తుంది. ఈ భాగవత కథా సుధలు అనే శీర్షిక ద్వారా జరిగే ఈ ప్రవచన ధారావాహిక కార్యక్రమంలో మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.